ఆరు మాసాల పద్దెనిమిది రోజులు కలిపి కాపురం చేస్తుంటే ఆవిడ గర్భములో సంతానం కలుగుతుందట.
ఆ ఆ ఎలాగ బాబు?
అయ్యో తొలిసూరే గర్భాన ఎవరు జనమాల గోయిందో సమో జనమాలు.
గర్భార ఎవరో జనమాలయ పెద్దన్న గోయిందు స్వామి జనమాల.
ఎవయ్యా నా రెండు గర్భమున ఎవరు జనమాలు. నా బెండాడ రంగయ్య సమో జనమాలు.
గర్భారి ఎవరో జనమాలయ పెన్నాడరంగియ స్వామి జనమాల.
ఎవయ్య పెన్నాడు ఎక్కడ ఉంటుందో ఎక్కడ ఉందయ్యా?
అంటేనా?
శ్రీకాకుళం జిల్లా దగ్గర ఉందండి.
ఆ
అంటే వైజాగ్ నూట కిలోమీటర్ దూరంలో ఉంది.
ఆ
దాని పక్కనే పెండనేని గ్రామం ఉంది.
ఆ ఆ ఆ ఆ
పెండనేని గ్రామం చుట్టారు. తల్లి గారి గర్భముల ఇద్దరు అన్నాదులు జన్మించారు. అరే మూడొక్క గర్భమున ఎవరు జనమాలు పాపోళ్ళ కల్లా సముచ్చరమాలు.
గర్భార ఎవరు జనమాలయ ఓ పాగోల స్వామి జనమాల.
కుప్పకొండ ఎక్కడ ఉందయ్యా?
అంటేనమ్మా పిఠాపురం తాలూకులో ఉన్నదండి.
పిఠాపురం తాలూకులో ఉంది.
ఆ.
అటు పక్కన పిఠాపురం.